హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారికి సంబంధించి లక్ష అరవై ఏడు వేల మందికి సంబంధించిన కొత్త కార్డులు శాంక్షన్ చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి ఆల్రెడీ కార్డుల ప్రింటింగ్ ప్రాసెస్ అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరికైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డుకి ప్రింటింగ్ అనేది చేసుకున్నా, లేదా కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకుని ఉన్నా, లేదా గత ఆరు నెలలుగా ఎవరికైనా సరే ration card అనేది తొలగించి ఉండి గ్రీవెన్స్ అనేది రేస్ చేసుకుని గడిచిన ఆరు నెలల్లో ఎవరికైతే కొత్తగా రేషన్ కార్డుకి ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి అప్లై అనేది చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి చేసి కొత్తగా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఇలా ఎవరికైతే గత ఆరు నెలలుగా కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేశారో అటువంటి వారందరికీ సంబంధించి, అంటే ఏపీ ప్రభుత్వం గత ఆరు నెలలుగా ఎవరికైతే రేషన్ కార్డులకి అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లు దాదాపుగా లక్ష అరవై వేల మందికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు అనేది ఆగస్టు ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు అనేది వచ్చాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారి యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయంలో కానీ లేదా గ్రామ వాలంటీర్ దగ్గర వారి యొక్క కార్డు అనేది ఇష్యూ చేయించుకున్నట్లయితే, అంటే కార్డు అనేది ప్రింట్ అనేది తీసుకోవడానికి మీరు బయోమెట్రిక్ అనేది వేసినట్లయితే మీ కార్డు అనేది ప్రింట్ అనేది తీసి ఆగస్టు ఒకటో తేదీ తర్వాత మీకు కొత్త ration card అయితే ప్రింట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఇన్కమ్ ట్యాక్స్ కారణంగా ఎవరికైతే ration card అనేది తొలగించారో అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క కుటుంబంలో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కుటుంబ సభ్యులు ఉన్నారో వారిని వేరొక కార్డుకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్నట్లయితే, లేదా వారిని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్న అటువంటి వారందరికీ సంబంధించి కొత్త కార్డులు శాంక్షన్ చేసినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఆగస్టు ఒకటో తేదీన కార్డు అనేది ఇస్తున్నట్లు, ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ ఎలిజిబిలిటీ వచ్చింది కాబట్టి కార్డు అనేది ప్రింట్ అనేది తీసినట్లు, ఆగస్టు ఒకటో తేదీ తర్వాత ఈ యొక్క ప్రింట్ చేసిన కార్డులు అన్ని తప్పనిసరిగా లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో కార్డులో ఎవరైనా సరే కుటుంబ సభ్యుల్ని యాడ్ అనేది చేసుకున్న ఆ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన కార్డులో వారి యొక్క పేర్లు అనేది యాడ్ అనేది అయి ఉంటాయి కాబట్టి పాత కార్డులో వారి యొక్క పేర్లు అనేది ఉండవు కాబట్టి ప్రస్తుతం ఇచ్చిన లిస్టు ప్రకారం తప్పనిసరిగా కార్డు అనేది ప్రింట్ తీసుకుని వారి యొక్క పేరు మీద ఉందా లేదా అని మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.